హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో నేను ప్రోటీన్ పౌడర్ని ఇంట్లోనే సింపుల్ అండ్ ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో చూపించబోతున్నాను. చూసేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్రోటీన్ పౌడర్ని రెడీ చేసుకోవడానికి ఇక్కడ నేను ఓట్స్ని తీసుకున్నాను, పల్లీలు, పిస్తా పప్పు, బాదం పప్పు, 5 టైప్స్ ఆఫ్ సీడ్స్, జీడిపప్పును తీసుకున్నాను అండ్ మకానా కూడా తీసుకున్నాను. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే అది కూడా తీసుకోవచ్చు, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఫస్ట్ పల్లీలను అయితే వేయించుకుంటున్నాను. అన్నీ ఒకేసారి వేయించుకోవడం కన్నా ఒక్కొక్కటి వేయించుకుంటేనే మంచిగా వేగుతాయి. పల్లీలను ఎక్కువగా వేయించుకోకుండా జస్ట్ కలర్ మారేంత వరకు వేయించుకొని పక్కకు తీసేసుకుంటే సరిపోతుంది. అదే ప్యాన్లో జీడిపప్పులను, బాదం పప్పులను, పిస్తా పప్పులను కూడా వేయించుకోవాలి. ఇవి కూడా అంతే, ఎక్కువసేపు వేయించుకోకుండా జస్ట్ కలర్ మారేంత వరకు ఒక 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. డ్రై ఫ్రూట్స్ని మనం రోజు తినడం ద్వారా అందులో ఉండే magnesium, copper, vitamin E, vitamin B, zinc, iron, potassium వంటివి మన శరీరానికి ఎంతగానో సహాయపడతాయి. చూసారుగా, ఇక్కడ ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసి పక్కకు పెట్టేసుకుందాము. ఇక్కడ నేను sunflower seeds, pumpkin seeds, watermelon seeds, chia సీడ్స్ని అయితే వేయించుకుంటున్నాను. వీటిని కూడా ఎక్కువసేపు వేయించుకోకూడదు, ఒక 2 మినిట్స్ పాటు వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఓట్స్ని వేయించుకుంటున్నాను. ఓట్స్లో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. వీటిని కూడా మనము డైలీ తీసుకోవడం వలన హెల్త్కి చాలా మంచిది. వీటిని కూడా 2 మినిట్స్ పాటు వేయించుకున్న తర్వాత ఇలా పక్కకు తీసేసుకోవాలి. ఓట్స్, డ్రై ఫ్రూట్స్ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఓట్స్ని నేను ఇక్కడ మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. రెండు ఒకేసారి కాకుండా ఫస్ట్ ఓట్స్ని వేసుకోండి, తర్వాత డ్రై ఫ్రూట్స్ని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పౌడర్ లాగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది అని చెప్పానుగా, హార్ట్కి సంబంధించిన వ్యాధులను రాకుండా ఎంతగానో సహాయపడుతుంది. ఇప్పుడు అదే మిక్సీ జార్లో డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మంచిగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా ఇలా నేను చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. దీనిని ఓట్స్ పౌడర్లో మిక్స్ చేసి రెండు కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. పౌడరు చిన్నపిల్లలైనా సరే పెద్దవారైనా సరే రోజు ఒక గ్లాస్ పాలలో ఒక స్పూన్ వేసుకొని త్రాగడం వలన మన హెల్త్కి చాలా మంచిది. సరిగా ప్రోటీన్ పౌడర్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని ఒక గ్లాస్ కంటైనర్లో తీసుకొని మూత పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటే రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతే.